హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు వీడియోలో మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను. పొద్దు పొద్దున్నే ఇక వంట అనేది స్టార్ట్ చేయాలి కదా, పిల్లలకి లంచ్ బాక్సెస్ అనేది ఇవ్వాలి కాబట్టి వన్ సైడ్ రైస్ పెట్టేశాను, ఇంకొక సైడు పప్పొంగల్ కోసం పెడుతున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్ కోసము. ఈ రెసిపీని ఆల్రెడీ మీతో షేర్ చేసుకొని ఉన్నాను, బట్ నేను ఈ విధంగా అయితే చేస్తాను అన్నట్టుగా అక్కడక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేశానండి. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, భలే టేస్టీగా ఉంటుంది. ఇందులోకి నేను ఈరోజు పచ్చిమిర్చి టమాటో చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. వన్ సైడ్ అయితే అలా మగ్గబెడుతున్నాను అనమాట పచ్చిమిర్చి టమాటోల్ని, కొంచెం చింతపండు, అలాగే వెల్లుల్లి, ఆనియన్, జీరా అలా వేసి చేస్తాను. ఆల్రెడీ తెలిసిన రెసిపీయే కదా, కొత్తగా ఏముంది అని చెప్పి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. చేసిన తర్వాత చూపిస్తాను మీకు క్లిప్స్. అండ్ అలాగే రైస్లోకి పప్పు కూడా పెడుతూ ఉన్నాను. అలా వంటంతా కంప్లీట్ చేశాను. ధనుష్ అయితే కొంచెం ఎర్లీగా వెళ్తాడండి, సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి వెళ్తాడు. టెడీ అయితే సెవెన్, కొంచెం పర్వాలేదన్నమాట. సో అందుకనే బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వన్ సైడ్ చేస్తూ ఉన్నాను. ఇక నాలుగు బర్నల్స్ ఉన్న పొయ్యి ఉంది కాబట్టి వంట ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ తీయక చాలా డేస్ అయిపోయింది కదా. అసలు త్రీ వీక్స్ నుంచి ఎంత బిజీగా ఉన్నానంటే, మధ్యలో ఒక వీక్ అంతా ఫీవరు, అస్సలు బాగాలేదు. లాస్ట్ వీడియో నేను ఎడిటింగ్ చెప్పేటప్పుడు కూడా దాంట్లో వాయిస్ అర్థమైపోయే ఉండుండొచ్చు మీకు, బాగాలేదన్నమాట. ఎందుకంటే మనము వర్క్స్ అనేవి కొంతవరకు చేసుకోగలం, కానీ అంతకంటే ఎక్కువ మన వల్ల కాదు అనుకున్న టైంలో కూడా ఇంకా మనం చేయాలి చేయాలి అని చేస్తూ ఉంటాం కదా. అంతకుముందు వీక్లో వినాయక చవితి ఉండడము, కింద డెకరేషన్ వర్క్, అలాగే ఇంట్లో వర్క్స్, మాకు ఇంట్లో పండగ ఉంటుంది కదా, అలా ఎర్లీగా లేయడం, నైట్ చాలా లేట్ అయిపోవడం. ఒక రెండు రోజులు పండగ ముందు టూ డేస్ చాలా లేట్ అయిపోయింది అనమాట. వన్ అవర్ టూ అవర్స్ మాత్రమే నిద్రనింది. సో అందుకనేమో తర్వాత వినాయక చవితి తర్వాత ఒక త్రీ డేస్కి ఫుల్ ఫీవర్ వచ్చింది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉందన్నమాట. వన్ డే మాత్రం ఎక్కువ ఉన్నింది, తర్వాత పర్వాలేదు. కానీ మెడిసిన్ వేసుకుంటూ క్యూర్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే కంప్లీట్ ఆల్ రైట్, బాగానే ఉన్నాను. ఇప్పుడు నేను తీస్తున్న వ్లాగ్ అయితే సాటర్డే రోజు తీస్తున్న వ్లాగ్ అండి.
ఆ రోజు క్యూర్ అయిపోయాను. ఇక వన్ బై వన్ పనులు చేసుకుందాం అనుకుంటున్నాను. ఫ్రైడే రోజు కొంచెం డస్టింగ్ వర్క్ అనేది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఆ రోజు కొంచెం బాగుంది కదా అని. అంతకుముందు అంటే పండగ రోజు తర్వాత నుంచి ఇక డస్టింగ్ వర్క్ అనేది సరిగ్గా చేయలేదు. ఎక్కడ దుమ్ము అక్కడ ఉంది. నాకు అస్సలు నచ్చదనమాట అలా ఉంటే. బట్ బాగాలేదు కదా, నేను కూడా ఏం చేయలేను. సో అందుకని చెప్పి అలా వదిలేశాను. ఇక వన్ బై వన్ అంటే ఒక్కసారే అన్ని పనులు పెట్టుకోకుండా రోజుకు కొంచెం కొంచెం అలా సర్దుకుంటూ ఉన్నానన్నమాట. ఈ డస్టింగ్ వర్క్ అనేది బాగాలేనప్పుడు ఇంకా అసలు చేయలేం కదా, వంట చేయడమే కొంచెం కష్టము అదనమాట. ఫీవర్ అంటే one not two one not one కాదు కానీ హండ్రెడ్ అలానే ఉంది. బట్ ఏంటంటే ఎక్కువ గొంతు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అలాగే ఫుల్ ఫీవరిష్గా అసలు నీరసంగా అలా ఉందన్నమాట. ఇలా ఫీవరు కొంచెం తగ్గిన తర్వాత ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, అది అప్పుడప్పుడు తింటూ ఉన్నామనుకోండి డేలో నోరు చేదొకటి పోతుంది. అలాగే త్వరగా క్యూర్ అవుతామన్నమాట, నార్మల్ అయిపోతాము. అది కూడా నార్మల్ వాటర్ తాగకుండా ఫీవర్ ఎన్ని డేస్ ఉన్నా అన్ని డేస్ మనము వామ్ వాటర్ తాగడం మంచిది. నేనైతే అలా ఫాలో అవుతూ త్వరగానే క్యూర్ అయిపోయాను, నార్మల్ ఉన్నాను ఇప్పుడు. అలా గిన్నెలు నైటు సర్దలేదండి, బయటికి వెళ్ళాము అందుకని చెప్పి ఇప్పుడు అన్నీ గిన్నెలన్నీ సర్దేసుకున్నాను. హెల్పర్ వచ్చి గిన్నెలు వాష్ చేసేసి బయట పెట్టేసి వెళ్ళిపోయింది. కౌంటర్ టాప్ నేనేమి ఇవ్వను, ఓన్లీ వెజిల్స్ వాష్రూమ్కి మాత్రం పెట్టుకున్నాను. ఈ మంత్ నుంచి ఇల్లుడిచి తడిబట్ట కూడా వద్దన్నాను అనమాట. తను చాలా ఎర్లీగా వచ్చేస్తుంది. ఆ టైంలో పిల్లలు బ్రేక్ఫాస్ట్ తినడం కానీ అలాగే పిల్లలు రెడీ అవ్వాలన్నా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. కొంచెం లేట్గా రమ్మంటే తనకి టైమింగ్ లేదు, అంటే మిగతా ఇళ్ళకి కూడా వెళ్ళాలి కాబట్టి. సో అందుకనే సిక్స్కి వస్తుంది కదా, రాగానే నేను వంట ఆలోపు నాకు ఫినిష్ అయిపోతుంది. ఎందుకంటే ధనుష్ సిక్స్ ఫిఫ్టీన్కి అలా వెళ్తాడు కాబట్టి. సో గిన్నెల వరకు మొత్తం వేసేస్తాను, వంటంతా కంప్లీట్ చేసేస్తాను అనమాట. సిక్స్ ఫిఫ్టీన్కి నాకు వంటంతా కంప్లీట్ అయిపోతుంది. ఫోర్ థర్టీకి లేస్తున్నాను ధనుష్ కాలేజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి. కొంచెం లేట్గా వస్తేనేమో ఇల్లుడ్చి తడిబట్ట కూడా పెట్టుకునేదాన్ని. ఆ టైంలో అసలు సిక్స్ ఓ క్లాక్ అంటే ఇల్లుడ్చి తడిబట్ట పెట్టాలంటే ఇల్లంతా కూడా నేను డస్టింగ్ చేయలేను అప్పటికి. సరే అసలు టైమింగ్ సెట్ అవ్వట్లేదు నాకు కూడా. తను ఊడ్చి తుడిచిన తర్వాత డస్టింగ్ చేయాలంటే మళ్ళీ చికాగ్గా ఉండి నేనే ఆ పని మళ్ళీ అగైన్ చేసుకుంటున్నాను. రెండు సార్లు ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఈ పనికి మాత్రం నేను పెట్టుకున్నాను. అదనమాట రీజను, క్లారిటీగా చెప్తున్నాను మీకు. సో వంట చేసేటప్పుడే ఆనియన్స్ కానీ ఇలా వెజిటేబుల్స్ కటింగ్ ఉంటుంది కదా, అవన్నీ ఎప్పటికప్పుడు తీసేసుకొని కౌంటర్ టాప్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. వంటంతా వన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఊరికూరికే కిచెన్లోకి అయితే రావాల్సిన అవసరం లేదు. ఫస్ట్ కిచెన్ అయితే క్లీనింగ్ అయిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక బెడ్రూమ్స్ అవన్నీ కూడా సర్దుకుంటూ అలాగే డస్టింగ్ చేసుకుంటూ వస్తాను. కౌంటర్ టాప్ క్లీనింగ్ అలాగే స్టవ్ క్లీనింగ్ ఏంటంటే వంట కంప్లీట్ అయిన వెంటనే క్లీన్ చేయలేము. గ్యాస్ స్టవ్ హీట్గా ఉందనుకోండి కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, సో అందుకని కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. ఎంత బాగలేకపోయినా రెండు నిమిషాలు వచ్చి స్టవ్ మాత్రం క్లీన్ చేసుకుంటున్నానండి. అందుకే ఇలా మెయింటైన్ అయితే చేయగలుగుతున్నాను కిచెన్ని. కొంచెం మెడిసిన్ వేసుకున్నప్పుడు రిలీఫ్ అవుతాం కదా మనము, అప్పుడు వెంటనే స్టవ్ మాత్రం క్లీన్ చేసేసుకొని వండిన వంటని డిష్ అవుట్ చేసి పెట్టుకోవడము, ఇలాంటి వర్క్స్ చేసుకోవడం వల్ల ఇల్లు కొంతవరకు అయితే నీట్గానే మనము ఆర్గనైజ్ చేసుకోగలము బాగలేనప్పుడు కూడా. ఇంటిని నీట్గా పెట్టుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్ అసలు. మనం సర్దుతూ ఉంటాం కదా, మార్నింగ్ ఒక టూ అవర్స్ నీట్గా ఉంటుందేమో, తర్వాత యాజ్ యూజువల్గానే అన్నీ మనం ఏమైతే సర్దామో ఆ ప్లేసుల్లోకి అన్నీ వస్తాయి కదా. బట్ తప్పదండి, ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉంటేనే మనకు కూడా ఎక్కువ శ్రమ అనిపించదు. నేనైతే చిన్న చిన్న టిప్స్ పాటించి ఇంటిని ఎప్పుడూ నీట్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తానండి. ఇక కిచెన్లోకి వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేసి పెట్టున్నాను కదా, నేను ఏమేమి వంటలు చేస్తున్నాను అని చెప్పి చూపిస్తున్నాను మీకు అంతే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చూపించానుగా, ఇవైతే చపాతీలు నైట్ చేస్తున్నాను అనమాట, అవి ఉన్నాయి. అలాగే రైస్ పెట్టేశాను, పప్పు, టమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి చేసిన పచ్చడి అనమాట. పిల్లలు బాగా లైక్ చేస్తారు, ఎప్పుడో ఒకసారి టెన్ డేస్కి అలా రేర్గా చేస్తూ ఉంటాను. ఇక ఫ్యాన్ వేసి పెట్టాను అనుకోండి, ఆ తడి అంత లేకుండా డ్రైగా ఉంటుంది కిచెను. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా రైస్ మిగిలినా కర్రీస్ మిగిలినా మనం ఏం చేస్తాం, నైట్ అలాగే పెట్టకుండా డస్ట్బిన్లో వేసేసి డిషెస్లో వాటర్ వేసి పెట్టామనుకోండి, బొద్దింకలు వచ్చే ఛాన్స్ అస్సలు ఉండదు. అలాగే బనానాస్ అవి మనం ఫ్రూట్స్ పెడుతూ ఉంటాం కదా, వాటి వల్ల కూడా చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అందుకని మనము ఒకవేళ పండిన బనానాస్ ఏవైనా ఉన్నాయనుకోండి తీసేయండి, లేకపోతే పైన బుట్ట క్లోజ్ చేయడానికి ట్రై చేయండి, వాటి స్మెల్కి అలా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే గోవా కూడా అంతే, కొంచెం మగ్గినా కూడా రూమ్ అంతా స్మెల్ వస్తుంది కదా. సో ఎప్పటికప్పుడు మనము డస్ట్బిన్లో పడేయడము, పనికొచ్చే ఉంటే తినడము, మీరు తినలేదు అంటే ఎవరికైనా ఇచ్చేయడము చేసేసారనుకోండి, ఆ ప్లేస్ కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. ఇలాంటి టిప్స్ నేను పాటిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను మీకు కూడా.
మూడు వందల అరవై ఐదు రోజులు మన ఇల్లు నీట్గా ఉండాలి అంటే రోజు అంతా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకు టైం దొరుకుతుంది కదా, ఐదు నిమిషాలు పది నిమిషాలు. నేను ఇంతకుముందు గిన్నెలు సర్దుకున్నాను కదా, సర్దేటప్పుడే ఏవైతే షెల్ఫ్ ఓపెన్ చేస్తామో గిన్నెలు పెట్టేటప్పుడు అవి ఒక్కసారి మొత్తం సర్దేసుకొని గిన్నెలు సర్దేసుకుంటాను. గ్లాసులు పెట్టే దగ్గర అంతే, స్పూన్స్ గరిటెలు పెట్టుకునే దగ్గర అంతే, అలాగే కుక్కర్లు అవి పెట్టే దగ్గర కూడా అంతే అన్నమాట. రోజుకి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మనం స్పెండ్ చేయగలిగితే కిచెన్లో కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉంటుంది. అండ్ ఆల్సో మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా మొత్తం ఒకసారి క్లీన్ చేసుకుంటాము, కానీ రోజువారీగా చూడము. ఒక్కోసారి చట్నీ మిగిలిన అలాగే కర్రీస్ మిగిలిన పెడతాం, కానీ తీయడం మర్చిపోతాం వాటిని. అందుకే టూ డేస్కి ఒకసారి ఫ్రిడ్జ్ అంతా చెక్ చేసుకొని ఏవైతే మిగిలిపోయి ఉన్నాయో అవి పడేసి నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది, స్మెల్ అది రాకుండా ఉంటుంది. నేనైతే కర్రీస్ అసలు అవాయిడ్ చేస్తాను, ఎంతవరకు అయితే మాకు అవసరమో అంతే చేసుకుంటాను తప్ప ఎక్కువ చేయను. ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టను నేను ఏ ఐటెం కూడా, అలాంటి ఐటమ్స్. అలా కూడా ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇక మీకు హాల్ తెలిసిందే, టూ డేస్కి ఒకసారి అయితే నీట్గా కొలీన్ అది వేసి క్లీన్ చేసుకుంటాను. రెగ్యులర్గా అయితే దుమ్మంతా పై పై దుమ్ము తీసేస్తూ ఉంటానన్నమాట. హాల్ ఒకసారి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత డైనింగ్ టేబుల్ కూడా అంతే. ముందు రోజు బాగాలేదు థర్స్డే వరకు, సో ఫ్రైడే రోజు పై పైన మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు ఓకే కాబట్టి ఇక అన్ని రూమ్స్ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఎవరైనా మన ఇంటికి వచ్చినా వెంటనే డస్ట్ అయితే బాగా తెలుస్తుందండి. అందుకని నేను అసలు ఎక్కడ డస్ట్ కానీ అలాగే బూజులు కానీ ఫ్యాన్స్కున్న డస్ట్ కానీ అస్సలు ఉండనివ్వను, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇలా క్లీన్ చేయడం వల్లే మన ఇల్లు నీట్గా ఉంటుంది. అలాగే షెల్ఫ్ల్లో బట్టలు కూడా అంతే అన్నమాట. నేను బట్టలు ఏంటంటే ఒక వారానికి ఒక రూమ్లో అలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ ఆర్గనైజ్ చేసినప్పుడు నీట్గా ఉంటాయి. ఫెస్టివల్స్ అప్పుడు ఏంటంటే కొంచెం ఒకటి తీయడంలో పక్కవి పడినా కూడా మొత్తం క్లమ్జీగా అయిపోతాయి కదా. అలాంటప్పుడు అన్ని బట్టలు నీట్గా తీసుకోలేరు కదా. ఈ మధ్య ఫెస్టివల్స్ అయ్యి వచ్చాయి. ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం నేను సైలెంట్గానే ఉంటాను, కానీ ఫెస్టివల్స్ అయిన తర్వాత ఒక సెకండ్ డే థర్డ్ డే రోజు ఏంటంటే ముందు షెల్ఫ్ల దగ్గరికి వెళ్ళిపోయి నీట్గా బట్టలన్నీ తీసి వాటిని ఆర్గనైజ్డ్గా సర్దుకుంటాను. సో that అందువల్ల బట్టలు షెల్ఫ్లు కూడా నీట్గా ఉంటాయి. చూసిన వెంటనే ఆ పనిని వెంటనే చేసేసుకుంటానండి. రేపు చేద్దాంలే అనేసి మనము డిలే చేసాము అంటే బద్ధకం వచ్చేస్తుంది, తర్వాత చేయలేము. సో ఐదే ఐదు నిమిషాలు లేదా పదే పది నిమిషాలు ఒక్కొక్క షెల్ఫ్ కానీ లేకపోతే కిచెన్లో కూడా అంతే అనమాట. మనకు అంతే కదా, బట్టలు వార్డ్రూబ్లో అయినా ఒక్కొక్క షెల్ఫ్గా చూసుకొని చేసుకోవడమే. కిచెన్లో అయినా అంతే, ఫ్రిడ్జ్ అయినా అంతే, పూజ రూము. మనము కేటాయించే టయాన్ని బట్టి రోజుకు కొంచెం కొంచెంగా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇలాంటి టిప్స్ పాటించడం వల్ల మన ఇల్లు మూడు వందల అరవై ఐదు రోజులు నీట్గా ఉంటుందండి. ఒకరు మన ఇల్లు ఇలా ఉంది అని వంక పెట్టాల్సిన అవసరం అస్సలు ఉండదు. మన ఇల్లు నీట్గా ఉండడం వల్ల మంచి పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది అని నా నమ్మకము, అదే ఫాలో అవుతాను. అందుకే అన్నమాట ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తాను, బాగున్నా బాగాలేకపోయినా. ఇకపోతే ఫెస్టివల్స్ టైము అని చెప్పాను కదా, మధ్యలో బాగాలేకపోవడం వల్ల నేను బట్టలు అయితే అంతకుముందు అలా కొంచెం క్లీన్ చేసుకున్నాను. కానీ డ్రెస్సింగ్ టేబుల్లో వచ్చేసి ఈ ఆర్గనైజర్లో నేను వేసుకునే జ్యువెలరీ కానీ అలాగే స్టిక్కర్ ప్యాకెట్స్, వాచెస్ అన్నీ ఇలా పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే రెడీ అయ్యే ముందు తీసి పెట్టుకుంటానండి, కాట్ మీద వరుసగా పెట్టుకుంటాను. శారీకి మ్యాచింగ్గా పెట్టుకోవడం, రెడీ అవ్వడం నాకు చాలా ఇంట్రెస్ట్. సో అందువల్ల ఒక శారీ తీసుకున్నాను అంటే దానికి సంబంధించిన జ్యువెలరీ అలాగే స్టిక్కర్స్, వాచ్ అన్నీ రెడీగా పెట్టుకుంటాను. అలా రెడీ అయిన తర్వాత వెళ్ళేసి వస్తాను కదా ఫంక్షన్కి కానీ ఫెస్టివల్స్ అప్పుడు, అలా రెడీ అయిన తర్వాత వెంటనే వాటిని నాకు ఏ టేబుల్ కనిపిస్తే ఆ టేబుల్ మీద నేను అసలు పెట్టను. డైరెక్ట్గా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఒక షెల్ఫ్లో అలా పెడతాను. తర్వాత ఖాళీ ఉంటుంది కదా నెక్స్ట్ డే అప్పుడు ఏంటంటే జ్యువెలరీ, కమ్మలు, బ్లాక్ బీడ్స్ అన్నీ వాటి బాక్సుల్లో వాటిని పెట్టేసుకొని ఇక మిగతా పనులు చేసుకుంటానన్నమాట. సో అంతకుముందు బాగాలేదు, ఆ వర్క్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నాను. నేను కాఫీ తాగక ఒక వన్ వీక్ అవుతుందేమో, మధ్యలో అస్సలు కాఫీ తాగలేదు. ఈరోజే అది కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పెట్టుకుంటున్నాను. మార్నింగ్స్ తాగడం అయితే కంప్లీట్గా మానేశాను. డస్టింగ్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఎందుకో నాకు తాగాలి అనిపించింది. అంటే నా గొంతు ఈరోజు బాగుందేమో అని అనుకుంటున్నాను అనమాట. కాఫీ తాగాలి అని అనిపించింది. నే ఇన్ని డేస్ అస్సలు తాగలేదు నేను. ఇక కాఫీ పెట్టుకుంటూ వన్ సైడ్ ఏంటంటే అల్లము వాష్ చేసి పెట్టున్నానండి. అల్లం కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నిండుకుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలి కాఫీ తాగిన తర్వాత. ఈలోపు నేను బట్టలు వాషింగ్ మిషన్లో కూడా వెయ్యాలి. అలాగే బట్టలు ఆరేసాను అనుకోండి, అంతటితో నా వర్క్ మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఆరిపోయిన బట్టలను ఏంటంటే బ్యాగ్లో సర్దేసి ఐరనింగ్కి అయితే ఇవ్వాలి. సో అవి ఒకటి సపరేట్ చేసుకుంటాను.
ఇలా ఇంటినైతే నేను చిన్న చిన్న టిప్స్ పాటించి ఎప్పుడూ నీట్గా ఉండేలాగే చూసుకుంటానండి. ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయి అన్నట్టుగా ఇలా డీటెయిల్డ్గా చూయిస్తూ చెప్తున్నాను అనమాట. నేను పాటించే టిప్స్ ఇవి. మనము ఇంట్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనులు చేసుకుంటూ ఉంటాం కదా, మన హెల్త్ని కూడా మనము నెగ్లెక్ట్ చేసుకోవడం మంచిదేం కాదు. మన హెల్త్ చూసుకుంటూ ఇలా సింపుల్గా ఫైవ్ టు టెన్ మినిట్స్, అంతకంటే ఎక్కువ కేటాయించాల్సిన అవసరం లేదులేండి. ఎప్పుడు ఇల్లైతే నీట్గా ఉంటుంది ఇలా పాటించడం వల్ల. నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. కొంచెం బయట పని ఉంది, బయటకైతే వెళ్ళాలి. ఇలా రెడీ అవుతున్నాను అనమాట. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే లైక్ ఇచ్చినప్పుడు హైప్ ఉంటుంది, అక్కడ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియో కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Take care, bye.